ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో శాంతి చర్చల కోసం తాము సిద్ధమంటూ Maoist పార్టీ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి విఠల్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో శాంతియుత వాతావరణం మేల్కొల్పడానికి ఆరు నెలల కాలం పాటు మిలిటరీ భాగాలను వెనక్కి రప్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. శాంతి చర్చల కోసం ప్రశాంత వాతావరణం ఏర్పాటు కావడానికి ఛత్తీస్గఢ్ పాత్రికేయులు, పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు ముందుకు వచ్చి శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు కావడానికి ప్రయత్నించాలని కోరారు. తాము శాంతిని కోరుకుంటున్నామని, అయితే ప్రభుత్వమే ఆదివాసుల వెంటపడి నక్సలైట్ల ఏరివేత గాలింపు పేరిట ఇటీవల కాలంలో పది మంది ఆదివాసులను హతమార్చిందని విఠల్ తన ప్రకటనలో పేర్కొన్నారు. నక్సలైట్లతో శాంతి చర్చలు ఇరవై ఏళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డితో శాంతి చర్చల ప్రతినిధులు రామకృష్ణ, సుధాకర్, గణేష్ సహా పౌర హక్కుల సంఘాల నాయకులు చర్చలలో పాల్గొన్నది విదితమే. శాంతి చర్చల ప్రతి సందర్భం ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయింది. ఇప్పుడు మావోయిస్టు పార్టీ మళ్లీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా శాంతి చర్చల కోసం తాము సిద్ధమంటూ పార్టీ పక్షాన ఆదివారం విఠల్ ప్రకటించడం విశేషం. అయితే ఈసారి చర్చలన్నీ ముఖాముఖి, అవసరమైతే ఫోన్ సంభాషణ ద్వారా చర్చలకు సిద్ధమంటూ ప్రకటించడం కొసమెరుపు. విఠల్ అందించిన లేఖా సారాంశం వినండి. ప్రజల విస్తృత ప్రయోజనాలు, శాంతి మేల్కొల్పే దిశలో మావోయిస్టు పార్టీ చర్చలకు ఎల్లప్పుడూ సిద్ధమేనంటూ దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి విఠల్ మీడియాకు ఒక లేఖ విడుదల చేశారు. మావోయిస్టులతో ప్రత్యక్షంగా లేదా మొబైల్ ద్వారా కానీ చర్చలకు సిద్ధమని ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మతో పాటు కేంద్ర హోంమంత్రి ఇటీవల బహిరంగ ప్రకటన చేశారని విఠల్ తన ప్రకటనలో వివరించారు. ఈ నేపథ్యంలో పలువురు పాత్రికేయులు, మేధావులు మా ప్రతిస్పందన కోరడంతో ప్రకటన విడుదల చేయడం జరిగిందని ఆయన వివరించారు. వీలైనంత త్వరలో మావోయిస్టులను తుదిమెట్టిస్తామని కేంద్ర హోంమంత్రి పదే పదే ప్రకటిస్తున్నారు. ఆపరేషన్ ఖగార్ పేరుతో బీఎస్ఎఫ్, ఐటీబీపీలకు చెందిన ఆరు వేల మంది పోలీస్ బలగాలను ఆబూజ్మాడ్లో దింపారని ఆయన ఆరోపించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెలన్నర రోజుల్లోనే ఎదురుకాల్పులు, క్రాస్ ఫైరింగ్ పేరుతో నారాయణపూర్ జిల్లాలోని పది మంది ఆదివాసులను దారుణంగా పొట్టన పెట్టుకున్నారని ఆయన ఆరోపించారు. దేశ పీడిత వర్గాల ప్రత్యేక సామాజిక సెక్టర్ల ప్రజల విస్తృత ప్రయోజనాల దృశ్యశాంతిని మేల్కొల్పడం కోసం మా పార్టీ చర్చల కోసం ఎప్పుడైనా సిద్ధమని మా దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ ఎల్లప్పుడూ చెప్తూ వస్తుందని విఠల్ తన ప్రకటనలో వివరించారు. ఈ సందర్భంలో మరోసారి బహిరంగంగా ప్రకటిస్తున్నామన్నారు. చర్చల కోసం పార్టీలోనూ ప్రజలతోనూ సలహా సంప్రదింపులు, అభిప్రాయాలు ఇచ్చిపుచ్చుకోవడం కోసం ప్రభుత్వాలు అనుకూల వాతావరణాన్ని సృష్టించాలని కోరారు. ఇందులో భాగంగా ఎదురుకాల్పులు, క్రాస్ ఫైరింగ్ల పేరుతో బూటకపు ఎదురుకాల్పుల్లో ఆదివాసుల దారుణ హత్యలను ఆపివేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం మొత్తం సాయుధ బలగాలను ఆరు నెలల వరకు పోలీస్ స్టేషన్ క్యాంపులకే పరిమితం చేయాలన్నారు. మా పార్టీతో చర్చలకు ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముందుగా ఈ కనీస చర్యలను అమలు చేయాలని కోరారు. అప్పుడు మేము ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా చర్చలకు వస్తామని మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి తన ప్రకటనలో స్పష్టం చేశారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.